హాయ్ అండి, మాది నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండలం నక్కలపల్లి గ్రామం విలేజ్ మాది. అయితే నేను కొద్ది కొంత ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఒక కొబ్బరికాయ పెట్టి ఒక దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది ఇరవై బోర్లు వేసిన నేను. ఆ పద్దెనిమిది ఇరవై బోర్లు కూడా అన్నీ ఫెయిల్ అయిపోయినాయి నాకు. ఎటువంటి బోర్లో నీళ్ళు వెళ్ళలేదు, అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. డబ్బులు అన్నీ ఖర్చు వృధాగా చేసి ఇక లాస్ట్కు ఆశ వదులుకొని ఏమొద్దులే భూమి మీద బోర్లు వేయొద్దు, ఇక మనకు నీళ్ళు లేవు అన్న టైంన జియాలజిస్ట్ నాగరాజు అన్నని నేను యూట్యూబ్లో చూసిన. అతను నల్గొండ డిస్టిక్, అతను నల్గొండలో చేస్తాడు జియాలజిస్టు. అయితే అన్నను అన్నకు అన్నది చూసి నేను అన్నని కాల్ చేయడం జరిగింది అన్నకు. అయితే అన్నని ఫోన్ చేసి అడిగితే అన్న వస్తానన్నాడు. మేము ఒక ఐదుగురు రైతులను కలిసి పిలిపించుకున్నాం. అయితే నా బాధ చూడలేక అన్న కూడా నేను ఫోన్ చేయగానే వచ్చిండు. ఒక ఐదుగురు రైతులను కలిసి చూపించుకుంటే ఆ ఐదుగురు రైతులు కూడా ఎవరు డేర్ చేయలే, నేను ఒక్కనే డేర్ చేసి ఈ బోర్ వేసుకున్నా. అయితే అన్న చూసి నాకు పాయింట్ పెట్టిపోయిండు. మూడు లేయర్లు తగులుతాయి అన్నాడు. మూడు లేయర్లు తగిలినాయి నాకు. ఆ మూడులో రెండిట్లల్లో కొద్దిగా వాటర్ వెళ్ళినాయి, కొద్దిగానే వెళ్ళినాయి. అది రెండు వందల అరవై నుంచి మూడు వందలు వేసుకో అన్న, నీకు వాటర్ కంపల్సరీ రెండున్నర వెళ్తాయి, రెండు రెండున్నర అన్నాడు. అదే రెండు వందల అరవైలో అన్న చెప్పిన ప్రకారంగా వాటర్ తగిలినాయి నాకు. అదే వాటర్ మాకు ఇప్పుడు తగిలినాయి. ఆ జియాలజిస్ట్ అన్న నాగరాజు అన్నకు thanks అన్న, వెరీ వెరీ thanks నీకు.